హలో ఫ్రెండ్స్, కొండల మీద ఎంతలా బిల్డింగ్లు కడుతున్నారో చూడండి. మనకి హైదరాబాద్ అంటే గుర్తుకొచ్చేది హైదరాబాద్, సగం హైదరాబాద్లో కొండలు ఉంటాయి. సో ఆ కొండల మీద కూడా ఎంత పెద్ద బిల్డింగ్లు కడుతున్నారంటే సుమారు నలభై యాభై అంతస్తుల బిల్డింగ్లు కడుతున్నారు. సో ఈ ఏరియా వచ్చి హైదరాబాద్ మణికొండ అనమాట. ఈ మణికొండలో ఈ కొండను మొత్తం పగలగొట్టేశారు. మొత్తం కొండను పగలగొట్టి ఇంతలో పెద్ద బిల్డింగ్లు కడుతున్నారన్నమాట. సో ఈ ఏరియా ఏంటంటే మనకి హైటెక్ సిటీకి దగ్గరగా ఉండుద్ది. అదేవిధంగా కోకాపేట, నానక్రామ్ గూడ, గచ్చిబౌలికి, ఈ అన్ని ఏరియాలకు కూడా కనెక్టివిటీ బాగుంటుంది అనమాట. సో మనం హైదరాబాద్లో చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద హైరైజ్ అపార్ట్మెంట్లు అంటే రెండు కోట్ల నుంచి పది కోట్లు చేసే అపార్ట్మెంట్లు అన్నీ కూడా ఏంటంటే కొండల మీదనే కడతారు. ఎందుకంటే కొండల మీద కట్టిన కన్స్ట్రక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ కొండలన్నీ పగలగొట్టి ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు.